Konaseema జిల్లాలో అంబేద్కర్ విగ్రహం కూల్చిన నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. రామచంద్రాపురం మండలం వెల్ల గ్రామంలో ఈ నెల ఐదవ తారీఖున ధ్వంసం చేసిన కేసును పోలీసులు త్వరితగతిన ఛేదించారు. ఇక ఆరుగురు నిందితులను అరెస్టు చేసిన పోలీసులు మద్యం మత్తులో ఈ ఘాతుకానికి పాల్పడినట్లుగా డీఎస్పీ రామకృష్ణ తెలిపారు. ఇటువంటి దౌర్జన్యాలకు పాల్పడితే ఎవరిని ఉపేక్షించేదే లేదని హెచ్చరించారు.
మనం ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేసుకున్నది మెయిన్ ఉద్దేశం మన డాక్టర్ బిఆర్ సాహెబ్ అంబేద్కర్ గారి జిల్లాలో వెల్ల గ్రామంలో మొన్న నాలుగో తారీఖు నైటు, అంటే ఆ రోజు రంగా గారి జయంతి వేడుకలు జరిగినాయి. అయినా వాడిని తెల్లారగట్ల అంటే కనుక ఎర్లీ అవర్స్ ఆఫ్ ఫిఫ్త్ మాట. ఆ రోజు నైటు ఈ వెల్ల గ్రామంలో ఒక ఐదుగురు వ్యక్తులు, అంటే మొదటి వ్యక్తి పేరు అయితే అతను జునైల్ కాబట్టి అతని పేరు చెప్పడం అన్నది జునైల్ కాబట్టి సిసిఎల్ సిసిఎల్ అని అంటాం. వేపూరి వీర వెంకట సత్యనారాయణ ఎలియాస్ నాని, ఈత రామచంద్రుడు ఎలియాస్ రాము ఎలియాస్ చిన్ని, వీళ్ళందరూ కూడా ఈ వెల్ల గ్రామానికి చెందిన ఒక పీర్ గ్రూప్కి సంబంధించిన వ్యక్తులు. వీళ్ళంతా కూడా ఆగ్రో ట్రాక్టర్స్ ఏదైతే వరి కోత యంత్రాలు అయితే ఉన్నాయో వాటికి నడిపే వాళ్ళు వీళ్ళంతా నడుపుతూ ఉంటారు. ఈ విధంగా ఒకరికొకరు పరిచయం. ఇందులో మెయిన్ అతను ఏదైతే మనం సిసిఎల్ఏ అన్నామో అతను కూడా ఇందులో సభ్యుడే. ఎప్పుడైతే ఆ కమిటీ మెంబర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఇలాగ విగ్రహాలు ధ్వంసం చేశారని చెప్పేసి. దాని మీద ఇనిషియల్గా రెండు సెక్షన్స్ తోటి మనం కేసు రిజిస్టర్